విశాఖపట్నం మధురవాడ పీఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో వాట్సాప్ లో బెదిరించిన వ్యక్తి అరెస్ట్ పోతి వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్ లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని ఆశ్రయించారు లక్షలు ఇవ్వకపోతే తన కొడుకుని చంపేస్తామని బెదిరించినట్లు తెలిపారు ఈ కేసును ఛేదించిన నార్త్ ఏసీపీ సునీల్ మాట్లాడుతూ ఐదు లక్షలు వారితో పంపి దారి పొడిగిన వీడియో కాల్ మాట్లాడించి సాంకేతిక కళాశాల వద్దకు నిందితుడు పవన్ రప్పించామన్నారు అక్కడికి రాగానే అదుపులోకి తీసుకున్నామని తెలిపారు నిన్న బియ్యంబారం పోలీస్ స్టేషన్ పరిధిలో విశాఖపట్నం నగర కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇందులో ఉన్నటువంటి బియ్యంబారం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది పోతున్న వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి బియ్యంబరం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తను సార్ ఇట్లా మాకు వాట్సాప్లో మెదరెట్ మెసేజ్ వస్తూ ఉన్నాయి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆ ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని చంపేస్తాము ఆ అమ్మాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చందకుండా ఉండాలి అంటే నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయని చెప్పేసి మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకొని ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకుంటాం ఏం చేసామంటే తను ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసు ప్లాట్ చేసి ప్లాట్ చేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పిస్తున్నాము ఐదు లక్షలు క్యాష్ ఒక పిక్ని అరేంజ్ చేసేసుకొని ఆ పిక్ని అతనికి పంపించాము పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజ్ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైంట్ చెప్పడం జరిగింది ఎవరైతే మన కిడ్నాపర్గా అవన్న కంప్లైంట్ చెప్పడం జరిగింది ఆ కంప్లైంట్కి చెప్పినప్పుడు ఈ కంప్లైంట్ ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కనే ఫస్ట్ పంపించడం జరిగింది అతను ఫాలో అవుతూ పిఎంబాల పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా పెంపరించడం జరిగింది పంపిణించిన తర్వాత అతను కంటిన్యూగా వీడియో కాల్లోనే ఉన్నాడు కంటిన్యూగా కంప్లైంట్తో వీడియో కాల్ మాట్లాడుతున్నారు వీడియో కాల్ మాట్లాడి నువ్వు ఎక్కడి వరకు వచ్చావు ఏంటి నువ్వు పక్కన ఎవరు ఉన్నారో ఇట్లా డీటెయిల్స్ అన్నీ అడుగుతూ ఉంటే అతను మొత్తం వీడియో అన్నీ కూడా చూపిస్తూ వెంటనే పోలీసు వెనక వస్తారనే విషయాన్ని అతను అర్థం కానీ చేయడం జరిగింది చేసేసేసి అతనికి అమౌంట్ మొత్తం చూపించిన తర్వాత ఒక పలానా చోట పెట్టుకుని చెప్పేసి చెప్పినప్పుడు అతను అమౌంట్ పెట్టడం జరిగింది జరిగితే అతని అమౌంట్ తీసుకోవడానికి వచ్చినప్పుడు వెంటనే పోలీస్ అతన్ని క్యాచ్ చేయడం జరిగింది త్యాచ్ చేసి మనం అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు ఇలానే అతను ఎటువంటి మెసేజెస్ ఒక గుల్కి పెట్టడం జరుగుతుంది గుగులు పెట్టడం జరుగుతుంది గుగుల్ పెట్టడం జరగడం వల్ల వాళ్ళకు కూడా మన డెలివరీ చేసే వాళ్ళకి కేసులో వాళ్ళకు కూడా ఇన్వాల్వ్ వాళ్ళు కూడా పందరగక్కడ వాళ్ళు స్టేషన్తో వాళ్ళు కూడా మన బయట లిమిట్స్ కాదు ఒక్కడేమో మనకి ఇక్కడ కంచెలపాలెంలో డిపార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నారు ముందు ఎందుకంటే ఇతను టూ సెవెంటీన్లో ఇతను సాంకేతిక కాలేజీలో కంప్లీట్ చేసి చేసిన తర్వాత ఫస్ట్ మనం ఎవరైతే పోటీలు వెంకటానికి పోర్టుల వెనుక తా ఉన్న మొబైల్ షాప్లో ఇతను పెరిగ్రస్ పండ్ చేసి అంటే వాళ్ళ షాప్ ఓనర్నే ఇతను బెదిరించడం జరిగింది తెలిసింది మాకు తర్వాత ఇంకొకతను సాఫ్ట్వేర్ అయిపోయింది

అది మన సీనియర్ వాట్సాప్కి వాట్సాప్కు సంభవించడం జరిగింది అంటే మాకు వాట్సాప్ ద్వారా కూడా ఆ కంప్లైంట్ కూడా వచ్చి చూసినప్పుడు ఆ నెంబర్ ఈ నెంబర్ దాన్ని డైరెక్ట్ చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ రావడం జరిగింది దాన్ని ముఖ్యంగా ఈ పీఎంఆర్ పోలీసులు టాస్క్ ఫోర్స్ కోసం దాన్ని చెక్కింగా ఒక మంచి ప్లాన్ చేసి అది పట్టుకోవడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సీనియర్ కూడా కూడా వేడుక వీళ్ళు క్యాష్ అండ్ వివల టూ ల్యాక్స్ వాళ్ళు

కారు వాడతా కారు వాడేం చేస్తుంది వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు కొన్ని కొన్నిసార్లు మొబైల్ షాప్లో అంటే మేనేజర్ టైప్లో పనిచేశాడు జొమాటోలో చేశాడు ర్యాప్టేలో చేశాడు ఇందులో

వాట్సాప్లో అండి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితురగారు తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఓకే నిండి వచ్చేసి ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా సరే అంటే వీడనే కాదు ఎవరు పెట్టినా సరే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండానే మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాధించి 그렇게 해서 이제는 쓰는 게 뭔지 알겠어요. 쓰는 게 뭐냐면, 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 쓰